నేను జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడిని. ఈరోజు ఈనాటి కార్యక్రమం జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ నెల 24న బెంగళూరులో జరగబోయే బీసీ సన్నాహక సమావేశానికి, ఇది బీసీ సన్నాహక సమావేశం. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా అన్న జాతీయ అధ్యక్షులు are Krishnaiah గారికి, అలాగే జాతీయ కన్వీనర్ గుజ్జ కృష్ణ గారికి, ప్రధాన కార్యదర్శి కోల జనార్దన గారికి, అలాగే యువజన సంఘం అధ్యక్షులు నీలం వెంకటేశ్వర గారికి, ఉపేష్ సాగర్ మరియు రామకృష్ణ మిగతా అందరికీ కూడా నమస్సుమాంజలు. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ నెల 24న జరగబోయే కార్యక్రమంలో ప్రధానంగా బీసీల డిమాండ్లైన జనగణనలో కులగణన చేయాలనే ప్రధాన డిమాండు, అలాగే రాజకీయ రిజర్వేషన్లు పార్లమెంట్లో చట్టసభల్లో బీసీలకు 50% రిజర్వేషన్లు సాధించాలన్న మరో ప్రధాన డిమాండు, అలాగే ప్రైవేటైజేషన్, కేంద్ర ప్రభుత్వము వాళ్ళ కేంద్ర ప్రభుత్వ సంస్థల్ని ప్రైవేటైజేషన్ చేయకుండా వీటిని అడ్డుకోవాలని, అలాగే కేంద్ర ప్రభుత్వము ప్రత్యేక మంత్రిత్వ శాఖ తీసుకురావాలని, క్రీమీలేయర్ ఎత్తివేయాలని ప్రధాన డిమాండ్లను ముందు పెట్టుకొని మేము దేశవ్యాప్త ఉద్యమం కోసం ఈ నెల మొదటిగా బెంగళూరులో సమావేశాన్ని నిర్వహిస్తున్నాం. ముందుగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 74 సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా భారతదేశంలో ఉన్న 60% పైగా ఉన్న బీసీలు ఇంకా మాకు అన్యాయం జరుగుతుంది, మేము మా రాజకీయ ప్రాతినిధ్యము 14% మించడం లేదు, మా ప్రాతినిధ్యం పెంచండి, మాకు రిజర్వేషన్లు కల్పించండి అని ఏదైతే పోరాటం ఉందో, భారతదేశ ప్రజాస్వామ్య మూల ఘట్టం ఏదైతే ఉందో దానికి జనాభాలో ఉన్న 60% మంది అంటే ప్రజల కొరకు, ప్రజల చేత, ప్రజల వలన అన్న ప్రజాస్వామ్యానికి స్ఫూర్తికే విరుద్ధంగా భారతదేశంలో అత్యధిక సంఖ్యలో ఉన్న బీసీలు అధికారానికి దూరమై, అంటే రాజ్యాధికారానికి దూరమై 100లో 14% మించి లేరు. ఈరోజు భారతదేశంలో ఉన్న 29 రాష్ట్రాల్లో 16 రాష్ట్రాల నుంచి కూడా ఇప్పటి వరకు ఒక ఎంపీ ఎలక్షన్ సెలెక్ట్ కాలేదు, పార్లమెంట్లో అడుగుపెట్టలేదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో బీసీ గొంతుకలు బీసీ పక్షాన బీసీ సమస్యల్ని ప్రతిస్పందించడానికి అవకాశం ఎక్కడిది? ఏ రాష్ట్ర ప్రభుత్వాలను చూసినా, కేంద్ర ప్రభుత్వం వైపు చూసినా, ఎక్కడ చూసినా బీసీలను రాజకీయంగా అణగదొక్కుతూ రాజకీయ అండ లేకుండా, రాజకీయ అధికారంలో రాకుండా, ఆ చట్టసభల్లో అడుగు పెట్టకుండా అగ్రవర్ణాలు ఏదైతే అడ్డుకుంటున్నాయో దీన్ని మేము ఈ విషయాన్ని తీవ్రంగా నిరసిస్తున్నాం. ఈ భారతదేశంలో చట్టసభల్లో రిజర్వేషన్లు సాధనకై గడిచిన సంవత్సరాల నుంచి వివిధ రాజకీయ పార్టీలతోటి కృష్ణ గారు రిప్రజెంటేషన్ చేసి ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు వీళ్ళందరినీ కలిసి వేరు వేరు రాష్ట్రాల సభల నుంచి కూడా కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. అలాగే జనాభా లెక్కింపులో కులగణన చేయాలన్న ఇంకొక డిమాండ్ ఏదైతే ఉందో, అసలు భారతదేశంలో ఉన్న జనాభాలో ఏ కులాలు ఎంతమంది ఉన్నారు, ఎన్ని వర్గాలు ఉన్నాయి, వాళ్ళ రేషియో ఎంత అన్న విషయం తెలియకుండా ప్రభుత్వం నిర్వహించే కార్యక్రమాలు అనుకోండి, సంక్షేమ పథకాలు అనుకోండి, మిగతా ఏవైనా ఆర్థిక సామాజిక సంబంధించిన ఏ ప్రయోజనాలైనా లెక్కలు లేకుండా, కులాల వారి లెక్కలు లేకుండా ఇవ్వడం అనేది, కులాల వారి లెక్కలు లేకుండా ఇవ్వడం అసాధ్యం. కాబట్టి అలాగే ఈ రాజకీయ రిజర్వేషన్లో స్థానిక సంస్థల్లో, అలాగే ఈ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, గ్రామ పంచాయతీల్లో ఉండే ఈ ఎలక్షన్లో కూడా వీళ్ళకి సంబంధించిన రాజకీయ రిజర్వేషన్లో కూడా ఇది జనాభా కులాల వారీగా లెక్కలు లేని కారణంగా ఎంతో ఇబ్బందిని ఎదుర్కొనే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వీటిని కేంద్ర ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వము గడిచిన 2010లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మీరు జనాభా లెక్కలో కులాల లెక్కలు తీయాలని పార్లమెంట్ సాక్షిగా డిమాండ్ చేసింది. మరి అలాంటి బీజేపీ పార్టీ ఈరోజు అధికారంలో ఉండి లెక్కలు తీయాలి, కులాల వారీగా లెక్కలు తీయాలి అంటే మాత్రం అది వెనకడుగేసి ఎంత డిమాండ్ చేస్తున్నా, ఎన్ని రోజుల ఉద్యమం చేస్తున్నా నిమ్మకు నీరెత్తినట్టుండి కావాలని, అంటే జనాభా లెక్కలు తీస్తే ఎక్కడ బీసీలకు వాటా పెరిగిపోతుందో, రాజకీయ ప్రాతినిధ్యం ఇవ్వాల్సి వస్తుందో, వాళ్ళ వారీగా బడ్జెట్ ఎక్కడైనా బడ్జెట్ సంక్షేమ పథకాలు అనుకోండి, నిధులు అనుకోండి, వాళ్ళ జనాభా వారీగా ఇవ్వాల్సి వస్తున్న భయంతో కావాలని తొక్కిపెట్టే అంశంగా ఉంది. ఈ విషయంలో మేము అవసరమైతే ఢిల్లీ కోటలు బద్దలు కొట్టైనా సరే మా డిమాండ్ సాధించుకుంటాం. ఆ డిమాండ్ సాధనకు మొదటగా మేము బెంగళూరులో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయబోతున్నాం. అలాగే అన్న చెప్పినట్టు మిగతా మొత్తం దేశవ్యాప్తంగా కూడా అన్ని రాష్ట్రాల్లో త్వరలోనే పెద్ద ఎత్తున రాష్ట్రాల వారీగా మీటింగ్ పెట్టి కేంద్ర ప్రభుత్వము ఢిల్లీలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి ఈ ఉద్యమానికి యువకులు, ఉద్యోగులు, నిరుద్యోగులు, వివిధ కుల సంఘాలు, మేధావులు అందరూ కలిసి రావాలని ఈ వేదిక ద్వారా కోరుతున్నాను.